Niharika, సిద్ధమా యుద్ధానికి?
ఇదే లేటు.
శరణమా యుద్ధమా? యుద్ధమేనా
యుద్ధమే.
ఫ్రెండ్స్? ఇప్పుడైతే నిహారిక ఈ శనగపిండి ఎలా కలుపుకుంటుంది, తర్వాత వచ్చి అందులో వాటర్ ఎన్ని పోసుకుంటుంది, పచ్చిమిర్చి బజ్జీలకి వాము ఎలా కలుపుకుంటుంది అనేది ఇప్పుడు నిహారిక మాటల్లోనే విందాము.
శనగపిండి కలిపే ముందు ముందైతే వాము
ఎంత మోతాదు వేస్తున్నావో చెప్పు. అరకిలో శనగపిండికి తీసుకున్న ఈ పచ్చిమిర్చికి ఒక స్పూను వాము వాము తీసుకుంది.
ఒక స్పూను వాము,
ఇప్పుడు అందులో ఏం వేస్తున్నావు?
అందులో సాల్ట్
సాల్ట్. ఆ స్పూన్తో ఒక స్పూన్ సాల్ట్ ఫ్రెండ్స్, మరి నిండా కాదు, తలకొట్టి.
నిండా కాదు, ఇప్పుడు కలుపుకోవాలట.
గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలా లేకపోతే
ఇదో నలపతా కలుపుకోవాలి అంతే.
అది అది చెప్తే వివరంగా, లేకపోతే మామూలుగా ఏదైనా మామూలుగా కలిపేసుకుంటారు, అట్లా కాదనమాట. నలుపుతూ సాల్టు వాము రెండు కలిసిపోయే విధంగా నలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి మరీ అంత కారం అనిపి ఈ పచ్చిమిర్చి.
కారము అనిపివు, మళ్ళీ హెల్త్కి కూడా చాలా మంచిది వాము.
కానీ కారం ఉంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి బజ్జీ అంటేనే నాటు పచ్చిమిర్చి వేసుకొని కానీ బజ్జీ వేసుకొని తింటే మామూలుగా ఉండదు.
అయితే ఇప్పుడు వాము వద్దంటావా?
ఇదిగో ఈ చింతెంకాయలు అప్పుడే హోమాలకు అయిపోయింది, నిద్రపోతుంది.
నిద్రపోతుందను.
పెద్ద టెంకాయలు ఏమో తీవ్రంగా హోంవర్క్ చేసుకుంటుంది. డ్రాయింగ్ డ్రాయింగ్ వేస్తున్నావా? Okay okay. ఇంక నిహారిక ఏమో బజ్జీలు చేస్తుంది. బజ్జీలు చేస్తే పెద్ద టెంకాయలు చిన్న టెంకాయలు
ఇప్పుడు ఇదో కట్ చే బావా, బజ్జీకి ఇట్ట ఇట్ట కట్ చేసుకోవాలి.
తినేదానికి రెడీగా ఉన్నారు. పచ్చిమిర్చి ఆ విధంగా పైనుంచి కింద వరకు చీరినట్టు చాకుతో కట్ చేసుకొని ఆ మధ్యలో విత్తనాలు ఏం తీయలేదు ఫ్రెండ్స్. విత్తనాలు తీయకుండానే వాము ఈ సాల్ట్ కలుపుకుంది కదా, ఆ ఐటెం అందులో వేసేస్తుంది నిహారిక. ఆ విధంగా ఈ విధంగా వేస్తుంది. ఓకే.
మిరపకాయలన్నీ ఇదే విధంగా చేసుకోవాలి.
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇదేంది, కొత్తిమీర నీట్గా కడుక్కొని ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంది. బజ్జీకి ఏ విధంగా కావాలో ఆ విధంగా. అదేవిధంగా ఇదిగోండి ఈ పెరుగు తోటకూర ఏంటంటే నీట్గా మీరు చూసి కడుక్కోవాలి ఇది. ఎందుకంటే సాలి పురుగులు అలాంటివి గుడ్లు పెట్టుంటాయి అన్నమాట. ఆకుల కింద గుడ్డు మీద గుడ్డు పెట్టుంటాయి ఆకుల మీద. అదేవిధంగా జడబట్టుంటుంది. చిల్లు పడిన ఆకులు అవన్నీ తీసేసుకొని నీట్గా చూసుకొని తీసేయాలి. చిన్నపిల్లలు తినేది కదా ఫ్రెండ్స్, అందుకోసం నీట్గా ఎక్కువ ఈ ఆకుకూరలు తోటకూరల్లో ఏంటంటే జీడబట్టుంటుంది అనమాట. నీట్గా కడుక్కొని నిహారిక ఎంత వరకు కావాలో బజ్జీకి సరిపోయేంతగా పెరుగు తోటకూరని కట్ చేసుకుంది. ఇప్పుడు దాని మీద కూడా ప్లేట్ పెట్టేద్దాం.
ఓకే, ఇంకా శనగపిండి రెడీగా ఉంది. ఈ పచ్చిమిర్చికి ఆ వాము పెట్టేసింది అయిపోయిన తర్వాత ఇంకా శనగపిండి కలుపుకుంటుంది. అదేంది ఇంకోటి
నీళ్ళు బావా,
ఇక్కడ పక్కన ప్యాకెట్లో
సోడా ఉప్పు.
సోడా ఉప్పు. ఓకే ఓకే, అది ఎప్పుడు కలుపుతావా చూస్తావా? ఏం డ్రాయింగ్ చేస్తున్నావు అమ్మా?
నా బాగా కూర్చో,
సూపర్, ఎక్సలెంట్.
బాస్మతి రైస్ కూర్చో.
ఏకపాత్ర మహానీయుని జీవితంలో జరిగిన పతాక సన్నివేశము సంభాషణ పాత్రోచితంగా ఒక్కరే అభినందించడం ఏకపాత్రాభినయం. అల్లూరి సీతారామరాజు ఏకపాత్రాభినయం సూపర్. ఆయన డ్రాయింగ్ వేస్తున్నావా? ఫేస్ కట్ బాగా వేయాలి ఇంకా. ఇంకా లేపాల్సిందేనంటావా?
నువ్వే నిద్ర లేపాలని
ఏం చెప్పిందా?
ఏం చెప్పింది? గుమ్మగా నిద్రపోయింది.
నన్ను లేపబాకండి, నా పొద్దు నేను పులిహోర తినేసాను చాలా అంటుంది. వాళ్ళ అమ్మ ఊరుకోదు, రెండు బజ్జీలు ఏం తిని మళ్ళీ పడుకోబెడుతుంది.
రెడీ అయిపోయింది బావా.
ఓకేనా, కలిపేసుకున్నావా?
కలపటం కాదు, మిరపకాయలు పెట్టేశా.
ఫ్రెండ్స్ ఇదిగోండి పచ్చిమిర్చిలో వాము అయితే తను ఏ విధంగా కావాలో ఆ విధంగా సర్ది పెట్టేసుకుంది. ఎక్కువ పెట్టకూడదు ఫ్రెండ్స్, తక్కువ పెడితేనే మరీ కారం లేకుండా ఉంటే ఏం బాగుంటుంది బజ్జీ చెప్పండి. లైట్ లైట్గా పెట్టుకోండి. ఇప్పుడైతే శనగపిండి కలుపుకుంటుంది హారిక. ఒక బౌల్ తీసుకొని
శనగపిండి బాగుంది, జల్లడి గిల్లడి ఏం పెట్టబడలేదు.
ఫ్రెండ్స్ శనగపిండి మీరు తీసుకున్నప్పుడు మీకు అర్థమైపోతుంది ఇది బాగుందా బాగలేదు అనేది. అది మీకు ఒకవేళ తేడా కనిపిస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలి. బాగుందనుకోండి జల్లెడ గిల్లెడ ఏం అవసరం లేదు, వేసేసుకోవడమే, ఫ్రెష్గా ఉందన్నమాట.
నిలవ పిండి అయితే అప్పుడే స్మెల్ వచ్చేసిద్ది.
ఆ సమస్య కూడా ఎదుర్కొంది కాబట్టి తను చెప్తుంది మీకు.
అవును చూశాను.
ఓకే, నీట్గా ఉంది. ఆ పాత్రలో శనగపిండి తీసుకున్న తర్వాత సోడా ఉప్పు వేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు
మరి ఎక్కువ అవసరం లేదు సోడా ఉప్పు.
కొంచెమా అదే ఫ్రెండ్స్ ఒక పావు టీ స్పూన్ ఫ్రెండ్స్ అంతే,
పావు టీ స్పూన్
రెడీ.
అరకిలో శనగపిండికి.
సోడా ఉప్పు ఎందుకు ఎందుకు వేస్తారంటే ఇప్పుడు మనం బజ్జీ నూనెలో వేయగానే ఉబ్బేదానికి, పొంగేదానికి.
ఎవరు చెప్పారు నీకు?
అని ఆ మాట
Science madam.
Very good. ఇప్పుడు
ఇందాక ఎవరమ్మ తను చెప్పింది సోడా ఉప్పు గురించి?
ఆహా, నేను వెళ్ళలేదు ఇందాక.
ఆహా సరే సరే.
ఓకే ఓకే, మంచి మాట చెప్పింది టీచర్ అమ్మ. ఇప్పుడు అందులోనే ఒక సాల్ట్ ఒక స్పూన్ వేసుకుందాం.
ఒక స్పూన్ కాదు బావా, రెండు స్పూన్లు వేస్తా, ఎందుకంటే వాటర్ వేస్తాను కదా.
రెండు స్పూన్లు సాల్ట్. అవునవును, వాటర్ పోస్తాం కదా. అవునవును, తర్వాత అయినా మీరు పిండి కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, కొంచెం నాలుగు చివరి చూసుకొని తర్వాత సరిపోకపోతే ఉప్పు మళ్ళీ కొద్దిగా వేసుకోండి, ఏం కాదు, కానీ ఎక్కువ కాకూడదు అంతే.
ఇప్పుడు మళ్ళీ వాము.
ఓ అందులోనే వాము కూడా కలుపుతుంది ఫ్రెండ్స్.
ఇందులో ఎందుకు వేస్తాను నీకు అర్థం అయిపోయి ఉంటుంది బాగా.
కొంచెం వాము, అదేం నలపలేదు, ఇందాకలా పచ్చిమిర్చిలు పెట్టాను కాబట్టి ఆ సాల్టు ఈ వాము రెండు కలిపి మిక్స్ చేసి నలిపి తర్వాత వేసింది దాంట్లో పచ్చిమిర్చిలో. ఇందులో ఏం అవసరం లేదు, మామూలుగా వేసేయడమే. ఇప్పుడైతే అందులో వాటర్ పోసేసుకున్నాం.
వాటరు తగినన్ని చూసుకుంటూ కలుపుకోవాలి.
ఆ విధంగా కలుపుకుంటూ మనకి ఎంత చిక్కదనం సరిపోతుందా అనేది బజ్జీకి సరిపోయేంతగా కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పోయేసారనుకోండి మళ్ళీ పిండి కలపాలి. తర్వాత తెచ్చుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పెరుగు పెరుగు తోటకూర అన్నీ మళ్ళీ పెంచుకోవాలి. ఎందుకంటే పిండి ఎక్కువ అవుతుంటే ఐటమ్స్ అన్నీ కావాలి ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం చిక్కదనంగా కొద్దిగా గట్టిగానే ఉండాలి బజ్జీకి కదా. ఇప్పుడే కరెంట్ పోయింది, జస్ట్ ఇప్పుడే ఒక రెండు సెకండ్ల కరెంట్ పోయింది. మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత మనం గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా బజ్జీలు వేసుకున్నాం.
కరెంట్ ఎప్పుడు వచ్చిద్దో
చెప్పలే ఏందమ్మా టెంకాయ.
లైట్ అయ్యి
ఓ నువ్వు డ్రాయింగ్ అయిపోయావా? అడిగడిగో అడిగడిగో వస్తున్నాడు అడిగో అగ్గి పిడుగు అల్లూరి, అల్లూరి సీతారామరాజు గారు. ఎక్సలెంట్ అమ్మా, బాగుంది. వేస్తే కలర్స్ వేస్తే బాగుంటుంది.
చిత్రపటం.
కొంచెం బాగా ఫేస్ కట్ కొద్దిగా పెద్దదేయాలరా. ఫేస్ కట్ కొంచెం డల్ చేసావు, చిన్నదిగా చేసావు. Okay very good. Current రానియా? ఏమైంది?
లైట్ లేదు, చిత్రపటం రాస్తే సరిపోతుంది.
ఓకేనా?
పాపం నిహారిక.
నువ్వు ఊరికే నీ వల్ల పోయింది కరెంటు.
అరే నన్ను ఏం చేయమంటారు? కరెంట్ పోతే నా మీద చిరగబడుతుంది ఫ్రెండ్స్. నేనేం చేశాను?
ఆ తొందరగా నేను అసలు నువ్వు ఫోన్ వచ్చిందనుకో మాట్లాడుతూనే ఉంటాడు,
వారే వారే, అయ్యో ఇప్పుడు టక్కన ఫోన్ వచ్చింది ఫ్రెండ్స్, మాట్లాడాను, ఇంపార్టెంట్ కాల్ అయిపోయింది కదా, లిఫ్ట్ చేశాను.
ఒక మాటతో కట్ చేయడు, పని ఉందని కూడా చెప్పడు, మాట్లాడుతూనే ఉంటాడు.
నాకేం తెలుసు కలగా నన్ను నేనేమన్నా కరెంట్ పోయిందనే.
ఎట్లా తెలుసా ఫ్రెండ్స్, ఈ చెట్టుకి తుమ్ము బంక్ ఉంటుంది చూసారా, అది అట్లా ఇసిరేస్తే ఇంకా అతుక్కోనే ఉంటది, ఇంకా రాదనమాట ఎంత లాగిన అట్టుంటాడు.
అదే
నాకులా కోపం వస్తూ ఉంటది నాకు.
ఆ బొగ్గు మీద చూడు, ఆ పిండి ఏం తుడుచుకో,
ఏ బుగ్గ మీద
కుడిపక్క బొగ్గు మీద
అంటే
డాడీ ఇంకో డ్రాయింగ్ కూడా వేస్తా. శనివారం సార్కి చూపించాలి,
చూపించే చూపించే చూపించావు కదా ఇందాక, బాగుంది.
రెండు చూపించాలి సార్కి.
Very good. Okay, colours వేసి అన్నీ రెడీగా పెట్టుకోండి. కరెంట్ ఏం పోయింది, చిన్న టెంకాయలు
చీకట్లో చేద్దాం బాబా, చేద్దాం పాపం నిద్రపోతుంది.
ఆల్రెడీ నిద్రపోతున్నామే. అమ్మా టవల్ తీసుకురా పాపకి, చేతి మీద చేతి మీద దొంగ కొడుతుంది.
మా దోమ కొడుతుంది దోమ కొడుతుంది చూడు, కొట్టు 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 తొందర కొట్టు, నా నోట్లో పడింది చూడు,
అది చనిపోయిందా? నోట్లో పడిందా కింద పడిందమ్మా?
అగేసిందా చంపి.
ఫ్రెండ్స్ నిహారిక అయితే చూసారా, ఆ విధంగా పిండిలో ముంచేసి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా అందులో మనం బజ్జీలు వేసుకోవడమే. పెరుగు తోటకూర బజ్జీలు స్టార్టింగ్.
అసలు వాళ్ళు నిద్రపోయారా లేకపోతే లేసారా?
తనుజం మేల్కొనింది.
తను
తనుజమ్మ ఉప్పు చూద్దురారా.
తోటకూర నా తోటకూర బజ్జీలు అంటుంటారే, చేసే టైంకి ఇద్దరు నిద్రపోతున్నారు.
పిండి మనం పలసగా కలుపుకున్నాం అనుకోండి, ఆకు సరిగ్గా పట్టుకోదనమాట పిండి. అందుకోసం కొంచెం చిక్కగా కలుపుకోండి. కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు మరీ చిక్కగా అయితే.
మరీ చిక్కగా కాకుండా ఒక రకంగా మీడియం సైజ్ ఉంటుంది, కానీ నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి బాబా.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కానీ ఎప్పుడు తినకపోతే ఒకసారి మటుకు పెరుగు తోటకూరతో ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు. ఒకవేళ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం వేగిన తర్వాత తీసి ఇంకో పాత్రలో వేసుకుందాం. ఇంకొంచెం వేగాలేమో నిహారిక, చూసుకో, అంతేనా?
చాలు బాబా మాడిపోతాయి. ఏరిద్దరు
పడుకోన్నారు వాళ్ళు, టైం.
తను
తనుజ
రండమ్మా తిందరు.
ఉప్పు చూద్దురు రండ్రా. నెక్స్ట్ ఐటెం కొత్తిమీర ఫ్రెండ్స్. కొత్తిమీర బజ్జీలు వేస్తుంది ఇప్పుడు. సప్పన ఇవి వేగిపోతాయేమో.
కొత్తిమీర తొందరగా వేయండి. చూడు ఏం కానీ చూడు.
అదే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడు తినకపోతే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చైతన్య, చైతు, చైతన్య రా, ఉప్పు చూద్దురా. చైతు రా, ఉప్పు చూద్దురా, రా దా దా రా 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 బజ్జీలు వేసి రా రామ్మా. మంచి నిద్రలో ఉందమ్మా. అబ్బో ఇది ఎప్పుడు వచ్చిందా?
ఇప్పుడే
వచ్చేసి రెడీగా ఉందా? అది నేనే అది నేనే అంటుంది.
ఆమె లేదు పాపం,
నిద్ర నిద్రమత్తులో ఉంది చైతన్య.
లేపితేనే లేసిద్దాము.
అదే లేపేనా?
ఏం బాబు సైలెంట్ తింటా ఉంది.
ఎట్లా ఉందిరా టేస్ట్?
అదిరిపోయింది.
అది చెప్పిందా? ఈ పచ్చిమిర్చి కూడా ఈయన యారకు.
వేస్తా
ఆహా, కొత్తిమీర జాగ్రత్త ఉంది.
తిని బావ నువ్వు కూడా.
పిండి కానీ అయిపోతుంది అనుకుంటే ముందు పచ్చిమిర్చి వేసేయి,
బావా ఒక్క నిమిషం ఇక్కడే ఉంటావు నువ్వు.
సరేనా?
చింత సరే
ఈ తోటకూర ఒకవేళ మిగిలినా కూడా ఈ పెరుగు తోటకూర పొద్దున్న పప్పులో ఉండదు, ఇది లాగిచ్చేసి పచ్చిమిర్చి.
సరే సరే అట్లా చేస్తాలే. ఏ పొంగానే పచ్చిమిర్చి వేస్తా, మిగిలిందంటే తోటకూర వేసేస్తా.
ఓకే ఓకే
చేతి నన్ను లేపొస్తాను, ఒక్క నిమిషం చూస్తుండు చూస్తున్నా మళ్ళీ చూస్తా ఉండగాక ఒక్కరు అట్టు ఇటు అంటుండు.
ఓకే ఓకే. అట్ట అట్ట అంటున్నావు దాంట్లో
నువ్వు కలిపెట్టి మాకు ఆ బుద్ధు బాండి పడి మళ్ళీ
ఓరు నాయన. సరే
తీసుకో తీసుకో
నీకు నచ్చింది తీసుకోమ్మా. వేస్తా టెంకాయలు, పెద్ద టెంకాయ.
బంగారు తల్లి, నచ్చింది తీసుకో.
ఒక్కటి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు.
ఏది ఏది ఇది ఇచ్చారా? ఓకేనా? ఇది
హ్యాపీ ఫ్యామిలీ పెరుగు తోటకూర బజ్జీలు, నిగనిగలాడే బజ్జీలు, పచ్చిమిర్చి బజ్జీలు,
బావా ఇదిగో పచ్చిమిర్చి బజ్జీ కాదు, ఇదిగో నీకు. ఇది ఎట్లని చెప్పు
పెరుగు తోట బజ్జీలు, నిగనిగలాడే బజ్జీలు, వెరీ టేస్టీ బజ్జీలు,
బావా. ఏగిపోతున్నాయి ఉండు నిమిషం.
happy family Niharika village home entertainment బజ్జీలు
మొత్తానికి కొత్తిమీర బజ్జీలు,
జాగ్రత్తన్నాయి. ఇప్పుడు కొత్తిమీర వాయి తెస్తుంది.
పెరుగు తోటకూర.
తిన్న తల్లి, తిన్నావా?
నిద్రలో ఉందిలే.
ఆల్రెడీ పెద్ద టెంకాయలు రౌండ్ రౌండ్ మీద రౌండ్.
ఇది టేస్ట్ అంటే.
బా ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్ మీకు. సారీ సారీ ఏమనుకోమాకండా.
అయ్యో అయ్యో ఫ్రెండ్స్, మీరు కానీ ఇది చేసుకోవడం తెలియకపోతే ఇప్పుడు మీరు చూసారు కదా, సేమ్ ఇంతే, పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, పెద్ద ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు. పెరుగు తోటకూర మటు క్లీన్ చేసుకునేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే ఆకు ఆకులు వెనక గుడ్లు ఉంటాయి, పురుగు గుడ్లు, తర్వాత జీడ ఉంటుంది. ఆ రంధ్రాలు పడిన ఆకు తీసేసేయండి, లేతగా తీసుకుని ఇంకా చాలా బాగుంటుంది టేస్టీగా.
ఆకు పైకి చూస్తే దాన్ని బాగా కనిపించింది, ఆ ఆకు తిరగ తిప్పి చూస్తూ ఉంటాయి గుడ్లు. ఇగో కొత్తిమీర
ఎలా ఉందిరా టెంకాయలు? నిద్ర మీద నన్ను నిద్రపోతుంటే నన్ను నిద్ర చెడగొట్టారు, పైగా తీసుకొచ్చి హ్యాపీ ఫ్యామిలీ బజ్జీలని పెట్టి ఎలా ఉందని అడుగుతున్నారు అని చెప్పుకోలేక పాపం ఫీల్ అయిపోతుంది. చూసారా మూతి, ఒంగోలు నుంచి హైదరాబాద్ దాకా సాగిపోయింది పాపం మూతి, చిన్న టెంకాయల మూతి. ఏమ్మా బాగుందా? ఏమ్మా బాగుందా?
ఏంటది
తిను తిను. ఏడున్నర అయిందంటే ఫ్రెండ్స్ నిద్ర దేవుడు వచ్చేస్తాడు అనమాట. తిన్నా తినకపోయినా మళ్ళీ వాళ్ళ అమ్మల్ని నిహారిక లేపి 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 తిననమ్మా తిననమ్మా అని చెప్పేసి పెద్ద పోడైపోద్ది మళ్ళీ వాళ్ళ అమ్మకే. తీసుకోమ్మా, నువ్వు తినేసావా?
కాలిపోతాయి.
ఇంకొద్ది చల్లారిని అయితే
ప్లేట్ తీసుకున్నావా?
ఈ పక్కన అంటున్నావు, తీసుకొస్తాను.
తీసుకో బావా,
జా
కాలిపోతాయి.
ప్లేట్లో పెట్టుకోరా, ఇదిగో ఈ ప్లేట్ కడుక్కోచుకోపో, వీటి కడుక్కొని దాంట్లో పెట్టుకుని తిను.
బావ నువ్వు కూడా తీసుకో.
వేడిగా ఉన్నప్పుడు తినాలరా, బయట చూస్తే చల్ల చల్లగా గాలి ఇంకా చినుకులు పడతా ఉన్నాయి.
అవునా? చినుకులకు భయం లేదు, ఇప్పుడు పడితే అప్పుడు పడతా ఉంటా.
కొత్తిమీర బజ్జీలు,
చల్ల గాలి కొడుతుంది.
వాన పడుతుల్లా ఫ్రిడ్జ్ లో ఉన్నట్టుంది. ఏ
నా కమ్మ నొప్పిపోయింది.
కమ్మ పడిపోయింది తల్లి,
కంబడింది.
కింద పడింది చూడు కమ్మ.
ఆహా సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్.
సరేలే చూడలేదులమ్మా అక్క తల్లి. దా దా మంచిలా.
మంచినీళ్ళ తాగు,
రెండు బజ్జీలు.
పెట్టుకో మేము కావాలి.
ఉప్పు అన్ని సరిపోయింది బావా, ఉప్పు అన్ని కరెక్ట్గా సరిపోయినాయి కదా.
కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు కూడా ఫ్రెండ్స్ మర్చిపోయా, ఉప్పు చూసుకోండి, తక్కువైనా పర్వాలేదు కొంచెం, మరీ ఎక్కువ కాకుండా చూసుకోండి.
నేను మళ్ళీ నేను మళ్ళీ ఎక్స్ట్రా ఒక స్పూన్ వేసా.
నీళ్ళు కలిపావు కదా, ఓ కొద్దిగా నీళ్ళు కలిపే కొద్దీ చూసుకుంటే వేసుకున్నావు.
ఉప్పు చూసుకుని వేసుకోవాలంతే.
ఎవరు? అరే టెంకాయలే.
వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళాలంట.
గాలి తోలుతా ఉంది ఫ్రెండ్స్, వర్షం పడిపోద్ది ఇంకా. మబ్బు భయంకరంగా లేస్తుంది, చల్లగా ఏసీలో వచ్చినట్టు వస్తుంది గాలి. మీ అమ్మ నువ్వు తినకుండా తినలేదమ్మా, ఉప్పు చూడమన్నా కూడా చిన్ని టెంకాయలు తినాలి, మన ముగ్గురు తిని తన తినకుంటే ఎట్ట అని చెప్పేసి నేను లేపింది నిద్ర. సరేనా? బాగుందా కొత్తిమీర?
దాదా
పచ్చిమిర్చి చూద్దాం టేస్ట్. టేస్ట్ ఏముందిలే, మామూలుగా యాజ్ యూజువల్ అదిరిపోద్దట్టే.
ఇదో జంతు వేసా చేతి నా కోసం. ఓ
జిరాఫీ జిరాఫీ వేసిందే. ఒరే నీటి గుర్రం వేసింది రే చైతన్య, నీకోసం నీటి గుర్రం, కొత్తిమీర నీటి గుర్రం
తీసుకుంటావా తీసుకుంటావా?
వేసేసి చల్లాన్ని. చైతన్య మీకోసం నీటి గుర్రాలు, టేకు చేపలు, కోణం చేపలు, ముక్కు చేపలు అన్నీ వేస్తున్నారు అమ్మ. జీటీ ఫిష్లు అన్నీ చూడు రకరకాలుగా వస్తుంది డిజైన్లు. తీసుకో, నీకేం కావాలి తీసుకో. ఓ దొంగసాటుగా చూస్తుంది దొంగ పిల్ల. ఇప్పుడు నా ఫేవరెట్ ఫ్రెండ్స్ పచ్చిమిర్చి. ఆహా, పచ్చిమిర్చి బజ్జీ పంటి కింద పడి కొరకగానే ఆ కారం నోటికి తగిలి బజ్జీ నములుతుంటే
మిరపకాయలు కారం ఉండే ఇది అమ్మని చెప్పాను.
ఆ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి
నేను చెప్పిన మాట అసలేను నువ్వు అసలు. తనుజాని కారం ఉంటే తీసుకురమ్మని చెప్పా, కారం ఉండయ్యో లేదు చెక్ చేసుకోమని తీసుకొచ్చింది.
తిడతానని తెలుసు అమ్మాయికి. మళ్ళీ నాయన కారంగా లేకపోతే చెప్పాను కదమ్మా నీకు అంటాడు ఫాదర్ ఆఫ్ ఇండియా అని భయం.
అదే
మనకి ఫేవరెట్ పచ్చిమిర్చి వేసింది బజ్జీ, చూద్దాం.
కాలిద్ది జాగ్రత్త.
ఇప్పుడే తీసావా? అబ్బా ఇప్పుడే తీసినట్టుంది ఫ్రెండ్స్, కాలుతున్నాయి.
కారంగా ఉంటాయి బాగా.
అబ్బో.
ఏంది బావా, కారం ఉందా?
కొంచెం కారం నషాలకి అవుతుంది ఫ్రెండ్స్.
అట్ట ఉండాలి.
ఉమ్.